Jeevanajyothi.
ప్రస్తుత పరిస్థితుల్లో ఈ జుట్టుకి సంబంధించిన సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. ఉదాహరణకి జుట్టు రాలిపోవడం, జుట్టు పలచబడిపోవడం, బట్టతల, ఈ విధంగా ఎన్నో సమస్యలు. అసలు ఇలా సమస్యలు రావటానికి కారణాలు ఏమిటో వివరిస్తారా అండి?
జుట్టు కావాలని అందరికీ కోరుకుంటుంది. కొంతమందికి ఏం చేయకపోయినా బాగానే ఉంటూ ఉంటుంది, కొంతమంది కష్టపడ్డా కూడా రాలిపోతూ ఉంటుంది. ఏంటంటే ఒకటి మనం తీసుకునే శ్రద్ధే కాకుండా సహజ సిద్ధంగా మనకు వచ్చినటువంటి జీన్స్, మన శరీర ప్రకృతి ఒకటి, అంటే కాన్స్టిట్యూషన్ అంటూ ఉంటాం కదా, ఈ శరీర ప్రకృతిని బట్టి కూడా జుట్టు సమస్యలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అవుతూ ఉంటాయి అన్నమాట. బాడీ నేచర్ మూడు రకాలుగా, ప్రధానంగా మూడు రకాలుగా ఉంటూ ఉంటుంది. అందులో వాత ప్రకృతి ఉన్న వాళ్ళకేమో కొంచెం డాండ్రఫ్ అది రావడం, జుట్టు పెలుసుబారినట్టు అయిపోవడం, రాలడం అన్నది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే పిత్త ప్రకృతి ఉన్న వాళ్ళకి ఏంటంటే జుట్టు తొందరగా నెరిసిపోయేది, అంటే సహజ సిద్ధంగానే పిత్త ప్రకృతి ఉన్న వాళ్ళకి తొందరగా నెరిసిపోతూ ఉంటుంది జుట్టు. ఆ నెరిసిపోవడం, కొంచెం బట్టతలు రావడం అన్నది పిత్త ప్రకృతి ఉన్న వాళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే కఫ ప్రకృతి ఉన్న వాళ్ళ జుట్టు చాలా లక్కీ అనమాట. వాళ్ళకి జుట్టు సమస్యలు ఎక్కువే ఉండవు, చక్కగా ఒత్తుగా జుట్టు బాగుంటుంది, కొంచెం సేవ చేసుకున్నా సరే రాలిపోయే సమస్యలు అవి ఏం లేకుండా చాలా బాగుంటుంది అనమాట. అందుకని కఫ ప్రకృతి ఉన్న వాళ్ళకి జుట్టు సమస్యలు ఉండవు, వాత ప్రకృతి పిత్త ప్రకృతి ఉన్న వాళ్ళకి జుట్టు సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఎవరైతే ఎక్కువగా బ్రెయిన్ వర్క్ చేస్తుంటారో, ఎక్కువ మానసికంగా ఎక్కువ ఒత్తిడి తీసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళలో జుట్టు ఎక్కువగా రాలేందుకు అవకాశం ఉంటుంది. అలాగే పోషకాహారం కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటిది. పోషకాహారం అంటే కొంచెం ప్రోటీన్స్ అవి బాగా ఉన్నటువంటిది, కాల్షియము, తర్వాత ఫాస్ఫరస్, ఇవన్నీ కూడా మన ఆహారం ద్వారా చక్కగా తీసుకుంటున్నట్టయితే జుట్టు సమస్యలు వచ్చేందుకు అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలా కాక పోషకాహారం సమంగా తీసుకోనట్టయితే కనుక వాళ్ళలో కూడా ఈ జుట్టుకు సంబంధించిన సమస్యలు వచ్చేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. జుట్టులో ఏంటంటే వాత దోషం ఎక్కువగా ఉంటుంటుంది అనమాట. అంటే ఆ వాత దోషాన్ని అదుపులో ఉంచేటువంటి కొన్ని సేవలు కానీ మనం జుట్టుకు చేసినట్టయితే ఈ జుట్టు సమస్యలు రావడం చాలా తగ్గేందుకు అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే వాత దోషాన్ని అదుపులో పెట్టడానికి నూనె బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా నువ్వుల నూనె కానీ, లేకపోతే కొబ్బరి నూనె కానీ, కొన్ని ఔషధ తైలాలు కానీ ఏవైనా కానీ ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళకి ఈ తైలం అనేది జుట్టుకు చాలా చాలా అవసరం అనమాట. ఎందుకంటే వాత దోషాన్ని అదుపులో పెట్టి జుట్టుకు మంచి పోషణనిచ్చి జుట్టు రాలకుండా ఉండడానికి సహాయపడుతుంది. మీ జుట్టు యొక్క లక్షణాన్ని బట్టి కనీసం వారంలో రెండు మూడు సార్లైనా రాత్రిపూటనే బాగా తలకి చక్కగా గోరువెచ్చటి నూనెని బాగా మసాజ్ చేసి ఉంచుకుని పొద్దుటి వరకు అలా దాన్ని ఉంచేసుకొని పొద్దునే తలంటి పోసుకోండి. మీరు అంటే ఫ్యాషన్కి ఏమీ లోటు రాకుండా ఉంటుంది కనుక అలా చేస్తూ ఉన్నా సరే కనీసం జుట్టుకు పోషణ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. వీటికి ఏంటంటే చాలామంది ఈ షాంపూ వాడితే నా జుట్టు రాలుతుందేమో అది వాడి చూద్దాం, కొత్త అడ్వర్టైజ్మెంట్ వచ్చింది అది మారుస్తారు, మళ్ళీ ఇంకో అడ్వర్టైజ్మెంట్ చూస్తారు, మళ్ళీ మారుస్తారు. ఇలా ప్రతి షాంపూని మార్చుకుంటూ ఉండడం అన్నది కొంతమందికి అలవాటు ఉంటుంది. అలా ఇంకొకటి ఏంటంటే ఇటీవల మనకు కనపడుతున్నది హెర్బల్, ఆయుర్వేదిక్ అన్న పేర్లకి చాలా డిమాండ్ ఉంది. ఒక ఎక్కడైనా ఒక హెర్బల్ కనిపిస్తే ఓహో ఇది హెర్బల్ వాడేసుకుందాం అనుకుంటూ ఉంటారు. హెర్బల్ అని కానీ ఆయుర్వేదం కానీ ఏ పేరుతో ఉన్నా సరే ఒక షాంపూ కానీ తయారు చేయాలంటే దానిలో తప్పనిసరిగా కెమికల్ అంటే ఒక రసాయన పదార్థం లేకుండా తయారవ్వదు. కొన్ని హెర్బల్ పౌడర్స్ అని కూడా అంటూ ఉంటారు. అంటే ఈ పౌడర్లు కనుక దానిలో కెమికల్ లేదనుకుంటూ ఉంటారు. ఆ పౌడర్లు కూడా మీరు గమనించినట్టయితే ఏదైనా కొంచెం పౌడర్ తీసుకున్నా పెట్టగానే నురుగు వచ్చేస్తోంది అంటే దానిలో తప్పనిసరిగా ఒక రసాయనిక పదార్థం ఉంది అని ఖచ్చితం అనమాట అది. అందువల్ల మీకు బజార్లో దొరికే ఏదైనా సరే అందులో కెమికల్ లేకుండా కేవలం హెర్బల్ అన్న ఒక్క పదార్థం కూడా ఉండదు.
జుట్టు సంరక్షణకు ఉపయోగపడే ఆయుర్వేద షాంపూ ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఇప్పుడు మనం ఆయుర్వేదిక్ షాంపూ తయారు చేసుకోవడానికి మొట్టమొదటి ఏం తీసుకోవాలంటే కుంకుడుకాయలు ఎండబెట్టుకుని మెత్తగా చూర్ణం చేసేసుకోండి. అంటే గింజలు తీసేసి మెత్తటి చూర్ణంలా చేసి జల్లించి పెట్టుకోండి. మనకి ఈ కుంకుడుకాయ చూర్ణమే ఈ జిడ్డు పోగొట్టడానికి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి మూలిక. ఈ కుంకుడుకాయ చూర్ణాన్ని సుమారుగా ఒక రెండు వందల యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోండి. మీకు ఊరికే అంటే కొద్దిగా చూపించడం కోసం ఎలా ఎంతెంత కలపాలి అనేది నేను విడిగా ఒక ప్లేట్లో వేసి చూపిస్తాను. ఈ కుంకుడుకాయ చూర్ణాన్ని ఇప్పుడు విడిగా పెట్టుకుందాం. తర్వాత మూలిక ఏంటంటే షీకాయ. ఈ షీకాయని కూడా ఎండబెట్టి చక్కగా మెత్తటి చూర్ణంలాగా చేసుకొని దాన్ని కూడా జల్లించి పెట్టించుకోవాలి. అంటే ఈ చూర్ణాన్ని కూడా రెండు వందల యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి కొంచెం చూర్ణం తయారు చేసుకోవడానికి ఎంత కావాలో అంత మాత్రం తీసి ఇందాక ప్లేట్లో పెడతాను. మనం తీసుకోవాల్సినటువంటి తర్వాత మూలిక ఉసిరికాయ. ఈ షాంపూ తయారీ కోసం కూడా మనం రెడీగా ఎండబెట్టి ఉంచుకున్నటువంటి ఉసిరి పెచ్చుల చూర్ణాన్ని ఇందులో వాడుకుందాం. ఇది సుమారుగా ఒక వంద గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఈ ఉసిరి చూర్ణాన్ని తీసుకుని మనం ఇందాక పెట్టుకున్నటువంటి కుంకుడుకాయ చూర్ణము షీకాయ చూర్ణంలో కలుపుదాం. తర్వాత తీసుకోబోయేటువంటి మరొకటి ఏంటంటే మందార పువ్వులు. అవకాశం ఉన్న వాళ్ళ దగ్గరలో మీకు మీకు కనుక మందార చెట్లు ఉంటే మీరే ఈ పువ్వులు ఎండబెట్టుకోండి. లేకపోతే మనకి కొన్ని కొన్ని బజార్లలో ఈ షాపుల్లో కూడా ఈ మందార పువ్వుల చూర్ణం కూడా దొరుకుతుంది. ఈ చూర్ణాన్ని కూడా ఒక వంద గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం చూర్ణం తీసుకుని ఇందాకటి మిశ్రమంలో కలుపుకుందాం. మనకి తర్వాత కావాల్సినటువంటిది నిమ్మకాయ. ఈ నిమ్మకాయ కూడా మనకి జుట్టుకున్నటువంటి జిడ్డును పోగొట్టడానికి, చక్కగా కండిషనర్లా పనిచేయడానికి, ఆరోగ్యంగా నిగనిగలాడేలాగా చేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే నిమ్మకాయలు ఏం చేస్తామంటే రసం పిండేసిన తర్వాత ఆ పెచ్చులు ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టుకోవాలి. అవి ఎండిపోయిన తర్వాత మెత్తటి చూర్ణంలా చేసుకుని ఆ చూర్ణాన్ని కూడా ఈ ఔషధంలో వాడుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఈ నిమ్మ పెచ్చుల చూర్ణం సుమారుగా ఒక యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోండి. మనం ఇప్పుడు కొంచెం చూర్ణం తీసుకుని ఇందాకటి మిశ్రమంలో ఇది కూడా కలుపుదాం.
ఈ కుంకుడుకాయలు తర్వాత షీకాకాయలు రెండు కూడా ఈ నురుగు రావడానికి, జిడ్డు పోవడానికి బాగా సహాయపడతాయి. అలాగే నిమ్మకాయ పెచ్చులు కూడా జుట్టుని చక్కగా కండిషన్లో ఉంచడానికి, తర్వాత జిడ్డు పోగొట్టడానికి, తలలో ఏదైనా కొంచెం అక్కర్లేని మలిన పదార్థాలు ఏమైనా ఉన్నాయంటే కనుక తేలిగ్గా పోగొట్టడానికి ఈ నిమ్మ పెచ్చులు బాగా ఉపయోగపడతాయి. అలాగే ఉసిరికాయ అందరికీ తెలిసినటువంటి హెయిర్ టానిక్ జుట్టుని చక్కగా పట్టుకుచ్చులా ఉంచడానికి బాగా సహాయపడుతుంది. అలాగే జుట్టు రాలిపోకుండా నల్లగా ఉండేటట్టు, అలా అంటే జుట్టుకు కావాల్సినటువంటి మంచి మంచి లక్షణాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇవ్వడానికి మనకి ఈ ఉసిరి పెచ్చుల చూర్ణం బాగా సహకరిస్తుంది. అలాగే మందార పువ్వులు కూడా ఏంటంటే మన జుట్టును చక్కగా మృదువుగా ఉంచేటట్టు, అంటే కొంతమందికి చిగుళ్ళ అంటే చివర్లు వెంట్రుకలు చివర్లు అవి చిట్లిపోతూ ఉంటాయి కదా, అలాంటివి ఏమి అవ్వకుండా జుట్టు మృదువుగా ఉండడానికి ఈ మందార పువ్వులు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. వీటన్నింటినీ కలిపినప్పుడు ఏంటంటే అవి సహజంగానే చక్కగా జుట్టుని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంటే మీకు షాంపూలాగా బడబడ ఇంతింత నురుగు రాకపోవచ్చు, కానీ చక్కగా మృదువైన నురుగు వస్తుంది అనమాట. వచ్చి ఆ వాడిన తర్వాత జుట్టు చాలా చక్కగా మృదువుగా ఉండడానికి సహాయపడుతుంది. అయితే ఇప్పుడు మరి ఇది షాంపూ అన్నారు కదా, షాంపూ అంటే లిక్విడ్ లాగా ఉండాలి, ద్రవ పదార్థం ఏంటి ఏం వేయటలేదే అనిపించి మీకు అనిపించవచ్చు. అయితే ఏంటంటే ఎప్పుడైనా మనం ఒక ద్రవ పదార్థం లాంటి తయారు చేస్తున్నామంటే అది తొందరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. అది పాడైపోకుండా ఉండాలంటే దాన్ని నిల్వ ఉంచడానికి మళ్ళీ ఏదో ఒకటి వేయాలి, అక్కర్లేని పదార్థాన్ని ఒకదాన్ని చేర్చాలన్నమాట. అలా అక్కర్లేకుండా ఈ చూర్ణాల మిశ్రమాన్ని ఇలాగే తయారు చేసుకుని వాటిని డబ్బాలో పోసి ఉంచుకోండి. ఎప్పటికప్పుడు వాడుకోవడం పెద్ద కష్టమేం కూడా లేదు, తేలిగ్గా వాడుకోవచ్చు. ఈ చూర్ణాన్ని అంటే మీ జుట్టును బట్టి ఎంత కావాల్సి వస్తుందో అంత చూసుకుని దాన్ని రాత్రిపూటే సరిపోయినంత నీళ్ళల్లో వేసి నానబెట్టి ఉంచేసుకోండి. అంటే పొద్దుటికి మీకు అది పలచగా ఉండకూడదు, ఒక సాస్ లాగా పలచ అంటే చిక్కగా కాకుండా మరీ పలచగా లేకుండా ఉన్నట్టు ఒక అంటే సెమీ సాలిడ్ అంటాం కదా, అలా ఉండేటట్టుగా ఉండాలన్నమాట. ఒకవేళ రాత్రే దాన్ని నానబెట్టుకోవడం మర్చిపోయినట్టయితే పొద్దున్నే మీ జుట్టు కావాల్సినంత పొడి తీసుకుని ఒక కప్పు నీళ్లు బాగా మరిగించేసి ఆ నీళ్ళల్లో ఈ పొడిని కూడా వేసి ఆ వేడివేడి నీళ్ళలో ఒక గంట పాటు ఉంచండి. ఉంచేసిన తర్వాత చక్కగా ముందు రోజు రాత్రే నూనె రాసి ఉంచుకోమని చెప్పాను కదా ఇందాక, ఆ జుట్టుని శుభ్రంగా దీంతో కనుక రుద్దుకున్నారంటే మీకంటే ఇదేదో అడ్వర్టైజ్మెంట్లా కాదు, మీకు మీరే వాడుకుని చూసినట్టయితే కనుక దీని ఎంత బాగుంది, ఎంత మంచి ప్రయోజనం కలుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. అలా ఏంటంటే ఇలా చేసుకునేటప్పుడు కొంతమందికి మీరు అవకాశం ఉన్నట్టయితే కనుక కలబందను కూడా వాడుకోండి. కలబంద ఏంటంటే ఎప్పుడు కూడా తాజాగా ఉన్నదే వాడుకోవాలి, దాన్ని చూర్ణంలాగా కాకుండా అప్పటికప్పుడు ఆకు కోసి చక్కగా గుజ్జు తీసి ఆ గుజ్జు ఒక రెండు చెంచాలు, అంటే ఇందాక మనం పెట్టుకున్నటువంటి మిశ్రమంలో ఒక రెండు చెంచాల గుజ్జును కూడా కలిపినట్టయితే జుట్టు చాలా మృదువుగా, అంటే కండిషనర్లు అవి వాడుతూ ఉంటారు కదా కొంతమంది, ఆ కండిషనర్లు అవి అవసరం లేకుండా చాలా చక్కగా ఆరోగ్యంగా అందంగా తయారవుతుంది. జుట్టు రాలే సమస్య కూడా బాగా తగ్గుతుంది.
Jeevanajyothi.